సర్వేపల్లి నియోజకవర్గంలో భూ కుంభకోణం విచ్చలవిడైపోయింది. Land scam, agriculture minister Kakani Govardhan Reddy ఆయన ఆధ్వర్యంలో నేను పదే పదే చెప్తా వచ్చా. నేను ఏడు వేల చిల్లర ఎకరాలు భూమి పనిచేశాను అని చెప్తుంటే, అయ్యా కలెక్టరేటు సమాచార చట్టం ప్రకారం మూడు వేల మూడు వందల ఎకరాలే ఇస్తుంది, నువ్వు ఏడు వేల ఎకరాలు పంచుంటే నిజాయితీగా ఆ మండల ఆఫీసుల్లో, మండల ఎంఆర్ఓ కార్యాలయాల్లో డిస్ప్లే చేయండి. ఏ ఊర్లో ఎవరికి ఏ సర్వే నంబర్లో ఎంత విస్తీర్ణం ఇచ్చారో అక్కడ డిస్ప్లే చేయండి. వివరాలన్నీ ఐదు మండలాల్లో డిస్ప్లే చేయండి, నీకు నిజాయితీగా ఉంటే అని చెప్పాను నేను. ఈ రోజుకి దానికి ధైర్యం చేయలేకపోతున్నాడు. కానీ కుంభకోణాలు మాత్రం జరిగిపోతున్నాయి. శాశ్వత భూ హక్కు మేము కల్పిస్తున్నామని చెప్పటం, ఆ భూములు వాళ్ళ చేత ముందుగా మాట్లాడేసేసుకోవటం, ఆ పేదోళ్ళ దగ్గర అవి తీసేసుకోవటం, మూడణాలకి కొట్టేయటం. దాంట్లో ఊరికే ఒక జట్ల కొండూరు పదహారు ఎకరాలు హైవే పక్కన ఉంది, హైవే నేషనల్ హైవే ఆనుకొని ఉంది. పదహారు ఎకరాలు వాళ్ళకి సంబంధించిన పేదోళ్ళు సర్వే నా నెల్లూరులో తెలుగుదేశం ఆఫీస్లోకి వచ్చి నా దగ్గర పార్టీలో చేరారు. చేరగానే వెంటనే వాళ్ళకి ఒక కాల్ వచ్చేసింది. ఏమనంటే, మీరు చేరితే మళ్ళీ దాన్ని పీఓటీలో పెట్టేస్తాము, లేదంటే మీరు చేరబాకండి, కొద్ది రోజులు ఆ రిజిస్ట్రేషన్ అయిపోద్ది అని కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు తరఫున ఒక మీడియేటర్ మాట్లాడింది. ఈరోజు ఆడియో మీకు వినిపిస్తా.
ఇప్పుడు మీ వాళ్ళు ఎవరు టీడీపీకి పోయారంట, కొంతమంది వైఎస్ఆర్సీపీ ఆ కాలనీలో అటు ఇటుగా ఇదయ్యారంట.
ఎస్సీ
ఉమ్.
అది ఇష్యూ చిలికి చిలికి గాలి వానయ్యి ఆయన మినిస్టర్ కాడికి వెళ్ళిపోయినట్టుంది.
ఆ.
ఉమ్?
ఉమ్.
సో ఈ ఆ, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే అందరూ వచ్చి అడిగితే మనం పెట్టించి చేయించాం దగ్గరుండి.
ఉమ్.
ఇప్పుడు అటు ఇటు వాళ్ళు అటు వీళ్ళు ఇటు గందరగోళం అయింది కాలనీ. దాన్ని ప్రొహిబిషన్ లిస్ట్ లోనే పారేస్తే.
పోలేదా అన్నట్టేదో వినికిడి నాకు. ఉమ్.
సుధాకర్ అనే వ్యక్తికి కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు మీడియేటర్ ఫోన్ చేశాడు. నిన్న మీరు మంత్రి దగ్గరికి చంద్రమోహన్ రెడ్డి దగ్గరికి పోయి పార్టీలో చేరారంట. చేరితే మళ్ళీ ప్రొహిబిషన్ లిస్ట్లో మీ పొలాలు పదహారు ఎకరాలు హైవేకి ఆనుకొని హైవే ఫేసింగ్ ఎకరా డెబ్బై ఎనభై లక్షలు చేస్తుంది. అందుకని దాన్ని మళ్ళీ పీఓటీలో పెట్టిస్తాడు. మీరు కనుక ఓపిక పడితే తిరిగి మళ్ళీ మా దాంట్లో అంతా ఉంది, మళ్ళీ నువ్వు మంత్రి దగ్గరికి పోతే కూల్ అయిపోద్ది, ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది, రిజిస్ట్రేషన్ చేసేసుకుంటాము రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. అది సారాంశం. దయచేసి నేను చెప్తున్నా జిల్లా కలెక్టర్ గారికి, ఒక్కసారి వీలైతే జిల్లా సర్వేపల్లి ప్రత్యేకంగా సమీక్ష చేసి ఈ ఏడు వేల చిల్లర ఎకరాల గుట్టు బయట పెట్టాలా, ఎవరు తప్పు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా. జిల్లా కలెక్టర్ గారికి నేను చెప్తుండా, దయచేసి ఎలక్షన్ కోడ్ వచ్చింది, వీళ్ళ వీళ్ళని చూసి, ఈ మంత్రులు, ఈ సన్యాసులను చూసి, ఈ దోపిడీదారులను చూసి మీరు భయపడాల్సిన అవసరం లే. చట్ట ప్రకారం పేదోళ్ల ఆస్తులు కాపాడండి, పేదోళ్ల ఆస్తులు కాపాడండి. రామదాస్ కండ్రిగలో అరవై డెబ్బై కోట్లు కుంభకోణం, ఇక్కడ దాదాపు పదహారు ఎకరాల్లో పన్నెండు పదమూడు కోట్లు పద్నాలుగు కోట్లు కుంభకోణం. ఏంటిది? పేదోళ్ళకి దక్కాల్సిన ఆస్తులు ఈ విధంగా చేసుకోవటం ఎంతవరకు న్యాయం అని అడుగుతుండా. గవర్నమెంట్ పొలాల్లో మీరు గనులు దోపిడీ చేస్తే ఈ రోజుకి ఈ రోజుకి ఎవడో తెలియదు. వరదాపురంలో ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి వస్తే ఎవరినారు, అది కూడా government land, revenue land, Mogalluru revenue land, Marupur revenue land. Revenue department ఏమైపోయిందో మాకు అర్థం కావటంలే. వెంటనే యాక్షన్ తీసుకోండి, లేకపోతే మా గవర్నమెంట్ వస్తుంది, సిట్ వేయిస్తా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఇస్తా, కమిషనర్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూ నుంచి ఆర్డర్స్ ఇప్పించి మంచి ఆఫీసర్లు వేస్తాం, తాట తీస్తాం, ఈ కీక పెరికిస్తాం. ఎవడు కింద నుంచి ఎవడెవడు కింద స్థాయిలో ఎవరు ఇన్వాల్వ్ అయినారో ఆ పై వరకు ఈవెన్ ఐఏఎస్ ఐపీఎస్ ఎవరున్నా స్పేర్ చేసే ప్రసక్తిలా మాకు కడుపు మండిపోతుంది. మా నలభై ఏళ్ల జీవితంలో ఇటువంటి భారీ దోపిడీ కార్యక్రమాలు, పేదల్ని దోపిడీ చేసే కార్యక్రమాలని మేము చూడలే.